అందరికీ నమస్తే. Patriji ఆరాధనోత్సవాల సందర్భంగా ఏర్పాటైన ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మనతో పాటు ఉన్నారు బొడ్డుపట్టు గ్రామానికి చెందిన సత్యనారాయణ గారు. వారి యొక్క ధ్యాన పరిచయాన్ని, patrijiతో వారికి గల అనుబంధాన్ని వారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే సార్, ముందుగా మీ ధ్యాన పరిచయం.
pyramid స్పిరిచువల్ సొసైటీ తరఫున మీరు మాకు ఆహ్వానించినందుకు చాలా ధన్యవాదాలు మేడం. అలాగే బ్రహ్మర్షి పితామహ Patriji గారికి నా యొక్క ఆత్మాభివందనం తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ pyramid మాస్టర్కి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నేను పంతొమ్మిది వందల డెబ్బైలో పుట్టాను. అప్పటి నుంచి నేను టెన్త్ టెన్త్ వరకు చదువుకున్నాను మేడం. చదువుకున్న తర్వాత ఇంకా అలాగా వ్యవసాయం చేసుకుంటూ అలాగున్నాము. పూర్వం నుంచి మా నాన్నగారు మా తాతల నుంచి మేము సాగారమే తింటున్నాం మేడం.
ఓకే.
మాంసాహారం కాకుండా శాకాహార శాకాహార కుటుంబము.
శాకాహార కుటుంబమే.
ఇంకా అలాగుంటూ నేను టెన్త్ చదివిన తర్వాత అప్పుడు నాన్నగారు నాకు, నేను నాన్నగారికి ఒక్కడనే అబ్బాయి మేడం గారు.
అబ్బాయి.
అప్పటి నుంచి ఇంకా టెన్త్ అయిన తర్వాత ఐటీఐ జాయినింగ్ అయ్యాను. అయిన తర్వాత నాన్నగారు కమ్మరం పని చేసేవాళ్ళు. మా కమ్యూనిటీ కేస్ట్ కమ్మరం, వ్యవసాయ పనిముట్లు చేసేవాళ్ళు. ఇంకా నేను ఒక్కడినే అని చెప్పేసి నాన్నగారు చదువు ఆపేశారు మేడం. ఆపేసిన తర్వాత అలాగే ఉండిపోయాను. అప్పటి నుంచి నాన్నగారు మిషన్ కూడా కొనిచ్చారు, వ్యవసాయం చేసుకుంటూ ఈ పని చేసుకోమని.
ఓకే.
అలాగున్న తర్వాత అప్పుడు నాకు పెళ్ళయింది మేడం. పెళ్ళయిన తర్వాత ఇద్దరు బాబులు మాకు. ఆ తర్వాత ఆ పని చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ అలాగ ఉండాను మేడం. అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో పంచాయతీ సర్పంచ్గా మేము పోటీ చేసాం మేడం. బహుజన సమాజ్ పార్టీలో నిలబడ్డాం, సర్పంచ్గా నిలబడ్డాం మేడం.
మీరు నిలబడ్డారు సర్పంచ్గా.
పోటీ చేసి గెలిచాం. గెలిచిన తర్వాత రెండు వేల ఆరు దాకాను I five years సర్పంచ్గా అలాగే చేసాం మేడం.
సర్పంచ్గా ఉన్నారు.
చేసిన తర్వాత అప్పుడు రెండు వేల నాలుగులో ఈ dhyanam కోసం అప్పుడు తెలిసింది మేడం. అంటే ఎలా తెలిసిందంటే అప్పుడు గుదులా మీదిలో గొల్లూరు చిన్నయ్య అని ఒక pyramid మాస్టర్ ఉన్నారు మేడం.
ఓకే.
అతనేమో ఈ dhyanam కోసం ఒక దగ్గర క్లాసు ఇలా జరుగుతుంది రండి అని చెప్పారు మేడం. అక్కడ ఏంటో సరే చూద్దామని చెప్పేసి అలాగే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత భీమసింగ్లో మేడమ్స్ ఉన్నారు, రజిత మేడం, దేవి మేడం గారు. ఆ మేడం గారు క్లాస్లో చెప్తున్నారు మేడం. అందులో విన్నాను. అయితే dhyanam మామూలుగా dhyanam చెయ్యండి అని చెప్పారు, కానీ మనం వింటే కానీ మనకేంటన్నది అర్థం కాదు కదా.
అవును.
క్లాసు విన్నాను, అప్పుడు బాగానే ఉండింది. అలాగా ఒక అప్పటి నుంచి క్లాసు ఎక్కడ చేసినా మనకు చెప్తుంటారు మేడం. ఆ క్లాసులో వెళ్తుండేను. అలాగే అనుభవం వచ్చింది. అంటే dhyanam కోసం dhyanam ఇలా చేస్తే ఇలాగ మనము బాగుంటుందని చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇంకా అలాగా అయిన తర్వాత అమరావతిలో ధ్యాన మహాచక్రానికి అప్పుడు వెళ్ళాం మేడం.
హ్మ్.
పదకొండు రోజులు అక్కడ ధ్యాన మహాచక్రానికి వెళ్ళాం.
హ్మ్.
అది ఇయర్ ఎప్పుడు అనేది నాకు కొంచెం ఐడియా లేదు.
ఓకే.
ఆ, అక్కడ పదకొండు రోజులు మనం లాస్ట్ దాకా ఉన్నాం మేడం.
హ్మ్. ఉన్నారు. హ్మ్.
అక్కడ వచ్చాము. ఆ తర్వాత వైజాగ్లో ధ్యాన మహాచక్రానికి అక్కడ వెళ్ళాం మేడం.
హ్మ్.
patriji గారితో కూడా కలిసాము, మాట్లాడాము, చేతి చేతి కలుపుకున్నాము, ఆ సెకండ్ ఇచ్చాం మేడం.
హ్మ్. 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 షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఆ!
అలాగైంది. తర్వాత అనకాపల్లిలో క్లాసు అక్కడే వెళ్ళాం మేడం.
హ్మ్.
నర్సీపట్నంలో క్లాస్ అక్కడ జరిగింది.
హ్మ్.
అలాగా ప్రకృతి వేళ్ళు మళ్ళీ patriji గారితో మళ్ళీ కలిసి ఇంకా అక్కడ కూడా సెకండ్ ఇచ్చుకున్నాం.
హ్మ్.
అలాగా ఇంకా పాడేరులో వచ్చారు మేడం.
హ్మ్.
ఇంకా ఇక్కడ నుంచి పెట్టిగోడలు ఆ pyramid లో ఎక్కడొస్తే అక్కడ ప్రతి దగ్గరే వెళ్ళేవాళ్ళు మేడం.
హ్మ్. patriji ఎక్కడొస్తే అక్కడ కలిసేవారు. కలిసేవారు. సో, మీరు dhyanam చేశారు, నమ్మకం కలిగిందన్నారు కదా! అంటే మీకేమన్నా అనారోగ్య సమస్యలుంటే అవి తగ్గడము, లేకపోతే కుటుంబ సమస్యలు పరిష్కరించుకోవడము ఆహ్, ఇం ఏమన్నా జరిగాయా dhyanam ద్వారా?
అవును మేడం. అప్పటి నుంచి నాకు ఆరోగ్యం అంతే అన్ని విధాలుగా బాగానే ఉంది మేడం.
ఓకే.
అంటే నా అనుభవం ఎలాగంటే మేము సాకారంగా ఉండడం పెట్టేమో ఎటువంటి పెద్దగా రోగాలు ఇలాంటిదేమీ చూడలేదు మరి అప్పటి నుంచి.
హ్మ్. లేవు. హ్మ్. హ్మ్.
మామూలుగా వస్తుంటాయి చిన్న చిన్నవి.
హ్మ్.
ఇంకా ఆ విధంగా అలాగ ఉండేము. ఈ ధ్యానము అప్పుడు రెండు వేలు నాలుగు నుంచి స్టార్ట్ చేసాం కదా మేడం. అప్పటి నుంచి ఇంకా బాగుండేది.
హ్మ్.
నేను అప్పుడు వ్యవసాయం చేసుకునేవాడిని కదా.
హ్మ్.
ఉదయం వెళ్ళిపోతాను మేడం, పొలానికి వెళ్తాం.
హ్మ్.
పొద్దున్న ఎంత గంట రెండు మూడు పది గంటల దాకా చేసినా అలసట ఏమి ఉండట్లేదు.
హ్మ్. ఓకే.
ఎందుకు గంట dhyanam చేస్తాను ఉదయం నాలుగు గంటలు లేచి,
హ్మ్. సో, dhyanam చేసి వ్యవసాయం పనులు చేసేవాళ్ళు.
అప్పుడు పొలానికి వెళ్తాను మేడం.
హ్మ్.
అంతవరకు పది గంటల దాకా స్నా మరి ఇది పని చేసినా అలసట ఏమి ఉండట్లేదు.
హ్మ్.
మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. భోంచేసిన తర్వాత మళ్ళీ ఒక అరగంట పావు గంట dhyanam చేసి మళ్ళీ వెళ్తాను పొలానికి.
హ్మ్. హ్మ్.
వెళ్ళినా సాయంత్రం దాకా మళ్ళీ ఆ పని ఎప్పుడు అయిపోవాలి, అయిపోయిన తర్వాతే వెళ్దామన్న ఆలోచన తప్ప కూర్చుందాం ఇలాగా అలసిపోయినన్న ఇది లేదు అసలు.
ఓకే. హ్మ్.
చాలా ఆరోగ్యం చాలా ఏపీగా ఉండింది మేడం అప్పుడు.
ఓకే.
అలాగున్న తర్వాత అలాగా అలా గడిచింది ఈ dhyanam వల్ల.
హ్మ్. సో, ఇది బావుంది అనిపిచ్చింది. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఎనర్జిటిక్‌గా ఉంటున్నాను.
బాగుంది అనిపించింది మేడం, ఉండింది.
పనులు చక్కగా చేసుకుంటున్నారు గాబట్టి.
అవును.
హ్మ్.
ఆ తర్వాత అప్పుడు మామూలుగా కాకుండా pyramid లో dhyanam చేస్తే బాగుంటుందని చెప్పారు మేడం వాళ్ళు కూడాను, patriji గారు కూడాను, ఇంకా మాకు ఫస్ట్ ధ్యానంలో తీసుకెళ్ళిన చిన్నయ్య గారు కూడాను.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆ ఊర్లో కట్టారు మేడం.
హ్మ్.
ఆ గుదులం వీధిలో pyramid కట్టారు.
ఏ ఊర్లో?
గుదులం వీధి, అది మన మా బీరం పంచాయతీ మేడం, పంచాయతీలోనే.
ఆహా! హ్మ్.
అప్పుడు మీరు కూడా కట్టండి బాబు అంటే ఇంటి దగ్గర కట్టాం మేడం. అప్పుడు మా ఇంటి దగ్గర pyramid కట్టాం బొడ్డపుట్టులో మేడం.
మీ ఇంటి దగ్గర pyramid కట్టుకున్నారు. ఎక్కడ అది మీ ఊర్లో? బెడ్డపుట్టులో ఉంది.
ఇది మాస్టర్ గారు కూడా వచ్చారు, చూసారు మాస్టర్.
హ్మ్. హ్మ్.
కట్టిన తర్వాత ఒక ఇయర్ దాటిన తర్వాత మేడం ఉదు తుఫాన్ వచ్చింది మేడం.
హ్మ్.
ఉదు తుఫాన్ ఎప్పుడు వచ్చింది అనేది ఐడియా లేదు.
హ్మ్.
ఆ ఉదు తుఫాన్కి షీట్ వేసాం మేడం, ప్లాస్టిక్ షీట్ వేసాం.
హ్మ్.
వేస్తే మొత్తం ఈ వడగలు వచ్చి పడిపోయి మొత్తం కన్నెలు పడిపోయాయి.
హ్మ్.
అప్పటి నుంచి అలాగ దాన్ని ఇంకా చేయలేకపోయాం మేడం.
హ్మ్.
అలా చేయలేకపోయి మామూలుగా ధ్యానం చేసుకునేవాళ్ళి.
హ్మ్.
చేయకుండా ఆ pyramid అలాగే ఇంకా కూలిపోయినట్టు అయిపోయింది.
అయిపోయింది.
మొత్తం ఇప్పుడు తీసాం కూడాను, అక్కడ ఏం లేకుండా ఇంటి పక్కన కట్టాం.
హ్మ్.
ఆ తర్వాత ఇంకా అలాగే చేసుకుంటూ అలాగుంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎకరం సైటు ఇప్పుడు ఈ జీమల్ నుంచి మధ్యగా రూట్లో పక్కన మేడం, ఒక ఎకరం ఎకరం సైట్ నేను pyramid కోసం మేఘ pyramid కడదామని అక్కడ సైట్ ఇచ్చే ఇచ్చాను మేడం ఉచితంగా.
హ్మ్. ఉచితంగా ఇచ్చారు.
నేను
ఎకరం సైట్‌ని pyramid కోసము ఇచ్చారు.
pyramid కోసం. అవును, ఎకరం నా పేరున ఉంది మేడం, నా పేరున ఉంది.
హ్మ్. మీ పేరు మీద ఉంది. ఫ్రీగా ఇచ్చేశారు.
ఫ్రీగా నేను అది ఎకరం ఈ పెద్ద మేఘ pyramid కట్టి ఈ లోక కళ్యాణానికి ఉపయోగిస్తే మంచిదన్న ఆలోచనతో మహేశ్వరి మేడంతో కూడా కలిసి మాట్లాడాము.
మాట్లాడారు. హ్మ్.
వాళ్ళు ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా వచ్చారు మేడం, సైట్ దగ్గర వచ్చారు.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత చూశారు, అక్కడ ధ్యానం చేసి కూర్చొని చాలా బాగుంది బాబు, ఇక్కడ మేము కూడా సహకారం చేస్తాము, రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పారు మేడం.
హ్మ్. చెప్పారు. హ్మ్.
వైజాగ్లో డిసెంబర్ పన్నెండో తారీఖున అక్కడ జీకే సార్ జీకే సార్ హౌస్లో pyramid కట్టారు మేడం.
హ్మ్. హ్మ్.
కడుతుంటే అది ఓపెనింగ్కి పిలిచారు మేడం డిసెంబర్ పన్నెండులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వెళ్ళాం, అల్లుడు ఆనంద్ నేను వెళ్ళాం.
హ్మ్.
వెళ్ళేసి అక్కడ కూడా ఇచ్చేసాం మేడం. మళ్ళీ మొన్న పండగ తర్వాత కూడా మళ్ళీ పిలిచారు మేడం.
హ్మ్.
ఆ జీకే సార్తో మళ్ళీ కలిసి ఈ విషయం అన్నీ తెలియజేసాను, చెప్పాను మేడం.
హ్మ్. చెప్పారు. హ్మ్. సో, తొందరలోనే మెగా pyramid రాబోతుంది.
అప్పుడు
సార్ కొంచెం ఆ ఊరి పేరు, అక్- ఆ వివరాలు చెప్పండి.
రావాలని అని.
ఎక్కడుంది అనేది.
అది జీమాల మండలం మేడం.
హ్మ్.
జీమాల నుంచి రూటు మధ్యగా రూట్ మేడం.
ఓకే.
ఆ రూట్లో మధ్యలో జీమాల నుంచి ఏడు కిలోమీటర్లు మేడం మా ఊర్లో.
హ్మ్. హ్మ్.
అక్కడే పక్కనే ఎకరం సైట్లో లెవెలింగ్ చేసాం.
హ్మ్.
అందులో మెగా pyramid కడదామని నిర్ణయించుకున్నాం మేడం.
బావుంది సార్.
అవును మేడం.
చక్కటి నిర్ణయము. ఎందుకంటే ఉచితంగా ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు.
అవును మేడం.
సో, మీరు ధ్యానం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా మరి ధ్యానులవ్వాలి, pyramid కింద ఆహ్, ధ్యానం చేసుకొని బాగుపడాలి అని ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకున్నారు సార్.
అవును మేడం. అవును మేడం.
సో, మీరు పత్రి సార్‌ని అన్ని సార్లు కలిసానన్నారు కదా! సారుతో ఉన్న ఏదైనా ఒక అనుభూతిని చెప్పండి.
అదే అంటే నాకు ఎప్పుడు ఆరోగ్యం ఇంకా వేరే ఇది కానీ లేదు కదా మేడం.
హ్మ్.
దాన్ని బట్టి నేను ధ్యానం చేస్తుంటే మంచిగా ఉండేది.
హ్మ్.
ఆ విధంగా మొత్తం సంతోషంగా ఉండేది మేడం.
సో, మీరు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు అది లెవెలింగ్ చేసాము. ఆ pyramid ఎప్పుడు కట్టాలి, ఏటి ఇంత తొందరగా కడితే మంచిది అనే ఆలోచనతో ఉన్నాం మేడం.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతానికి నేను జీమాడ్లో టైలరింగ్ షాపు అక్కడ ఉంది మేడం.
హ్మ్.
రోజు ఇంటి నుంచి అప్ అండ్ డౌన్ చేస్తూ ఆ పని చేసుకుంటూ ఈ పని చేస్తున్నాను మేడం. అది అల్లుడేమో ఈరోజు నిన్న పిలిచారు మేడం.
బావుంది సార్. హ్మ్.
పిలిస్తే నిన్న రమ్మంటే కొంచెం టైం చాలట్లేదు, రేపు వస్తాను అల్లుడు అని చెప్పేసి ఈరోజు ఉదయం ఫోన్ చేస్తే ఈరోజు ఇప్పుడు రావడం జరిగింది madam.
Thank you sir. మరి patriji ఆరాధనోత్సవాల సందర్భంగా చక్కగా మీ ధ్యాన సంగతులు, ఇంకా మీరు ఎలా శాకాహారి, మీరు పుట్టినప్పటి నుండే శాకాహారి అని మీరు ధ్యానం చేస్తూ పది మందికి ఉపయోగపడే పనులు కూడా చేస్తున్నారు. Thank you sir. Thank you so much.
Thank you thank you madam. Thank you.
So viewers, మరి చూశారు కదా, ఎంతో చక్కగా ధ్యానం చేసుకుంటూ ఉచితంగా భూమిని ఇచ్చి అక్కడ ఒక మెగా pyramid రావాలని వాళ్ళు ఎంతో చక్కగా dhyanam కూడా చేస్తున్నారు. మరి మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.